South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
So okay, అంటే చాలామందికి ఈ సినిమా ఈ నగరానికి ఏమైంది అన్నది ఎంతవరకు ఎంతమందికి నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా నచ్చింది.
Right. Thank you sir, thank you sir.
అంటే నేను మామూలుగా ఒక సినిమా గురించి కామెంట్ అయితే మామూలుగా నాకు పర్సనల్గా నచ్చింది అయితే నేను రాయను.
చేయరు. అవును.
అది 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 నేను జెన్యున్గా రాసింది, జెన్యున్గా పెట్టింది.
అవును.
అంటే ఏంటంటే కొంతవరకు ఇండస్ట్రీలో ఎందుకు కొంతవరకు దీని మీద ఎందుకు ఆ ఒపీనియన్ వచ్చింది అంటారు?
అదే సార్, ఒకటి వచ్చేసి నాకు తెలిసి జెన్యున్గా కొందరికి నచ్చలేదు, స్లో ఉందన్నారు. అండ్ ఆల్సో ఏంది అంటే అది ఆల్కహాల్ ఎక్కువ చూపించినారు అనేసి అన్నారు. All that is there.
Okay okay
ఇంకోటి ఏంది అంటే పెళ్లి చూపులు చాలా విపరీతంగా నచ్చిన వాళ్ళు, అదే ఎక్స్పెక్టేషన్స్ తోటి వచ్చిన వాళ్ళు డెఫినెట్గా కొంచెం డిసప్పాయింట్ అయినారు. కానీ ఆ రిస్క్ ఉంటుందనేసి నేను ముందే ఆలోచించే అనుకోనే చేసిన.
ఓకే.
అండ్ నేను అనుకోంది ఏంది అంటే 85% of the people they are loving the film.
Yes yes అవును.
ఆ రెస్పాన్స్ అయితే చాలా ఇన్క్రెడిబుల్ ఉన్నది. అండ్ వాళ్ళు ఓన్గా వాళ్ళు నాకు వచ్చే మెసేజ్లు కూడా positive ones or whatever, దాంట్లో ఒక జెన్యున్నెస్ ఉంది. వాళ్ళకి ఏదేదైతే అనుకున్నానో ఆ కమ్యూనికేట్ అవుతుందా రాదా అని కమ్యూనికేట్ అవుతుంది. సో అక్కడ నేను ఆ 20% దగ్గరనే I knew that they would be a problem అనుకున్నట్టే అయింది. సో జెన్యున్గా కొంచెం ఎక్స్పెక్టేషన్స్ పెళ్లి చూపుల వైపు ఉండే అని అనుకుంటున్నాను.
ఓకే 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 నేను నా కామెంట్లో చెప్పినట్టుగా నేను ఏదో నా పాటికి నేను చెప్పుకుంటూ వెళ్ళాను. బట్ పెట్టిన తర్వాత అనిపించింది ఇది నేను జెన్యున్గా ఇది నా ఒపీనియన్, తరుణ్ ఒపీనియన్ కూడా అదే అయ్యి ఉంటుందా అన్నది నాకు ఒక డౌట్ వచ్చింది.
Right right sir.
So ఒక 2 పాయింట్స్ నేను చెప్తాను అందులో కామెంట్లోంచి, దాంట్లో అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒకసారి అది ఎంత రాసానో నేను ఒకసారి చెప్తాను.
Sure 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 sir, sure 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 sure.
So ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అని చెప్పింది, మామూలుగా ఒక డైరెక్టర్ సూపర్ హిట్ కొడితే ఇమీడియట్గా జరిగే పరిణామాలు ఏంటంటే పెద్ద హీరోల నుంచి పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నుండి ఖర్చులు పడతాయి.
Right రైట్
ఖచ్చితంగా ఆఫర్స్ ఏ కొత్త డైరెక్టర్కైనా కొంచెం టెంప్టింగ్గానే ఉంటాయి. బట్ ఆ రెండో అవకాశాన్ని సరిగ్గా చూజ్ చేసుకోవడంలోనే ఒక డైరెక్టర్ యొక్క విజ్ఞత తెలిసిపోతుంది.
right
అలాగే ఈ డైరెక్టర్ కూడా తన రెండో సినిమాకి పెద్ద అవకాశాలు వచ్చాయి, కానీ అవి ఇవి కాదనకుండా తను నమ్మిన కాన్సెప్ట్తోనే తన రెండో అవకాశాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు.
right
అతనే Tharun Bhascker అని ఏదో పెట్టాను.
రైట్
నిజంగా ఆ పెళ్లి చూపుల తర్వాత పెద్ద ఆఫర్స్ వచ్చాయా నిజంగానే? నేనేదో అనుకున్నానా?
రైట్. లేదు సార్, వచ్చినాయి. ఒకవైపు హిందీ నుంచి వచ్చినాయి, తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా వచ్చింది, ఇంకా తెలుగులో కూడా చాలామంది వచ్చి అడిగినారు. కాకపోతే ఒకటి వచ్చేసి నాకు క్లారిటీ ఏముండే అంటే సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో చేయాలి, ఎందుకంటే వాళ్ళ వల్లనే పెళ్లి చూపులు ఒక రేంజ్కి వెళ్ళింది, అదైతే నేను మర్చిపోలేను.
ఓకే
అండ్ సురేష్ సార్ తోటి వర్క్ చేసేటప్పుడు కూడా సురేష్ సార్ కూడా చాలా మందిని కనెక్ట్ చేసి ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం, నీ ఆప్షన్స్ నీకే, నువ్వు చెప్పు ఎట్లా చేద్దాం అనేసి అన్నారు. అన్నప్పుడు I felt very responsible. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ తీసుకున్నప్పుడు ఏ ఫ్యాక్టర్స్ అయితే నాకు వర్కౌట్ అయింది అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది పెళ్లి చూపులు చేసిన తర్వాత, అదే ఫ్యాక్టర్స్ని మనం కంటిన్యూ చేస్తే కొంచెం గ్రౌండెడ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను చేసిన స్టెప్ రిస్క్ రిస్క్ ఎక్కువ ఉంటుంది నేను suppose if I go with stars and everything.
Yeah.
ఎందుకంటే నాకు ఆ స్టార్స్ ఇమేజ్ క్యారీ ఫార్వర్డ్ చేయాలంటే <clears throat> కొంచెం రీసెర్చ్ అయితే చేయాలి.
Yeah.
So ఇప్పుడు మహేష్ బాబు గారి తోటి మూవీ చేయాలి అంటే he was open. ఆయనను కలవడం జరిగింది. అండ్ ఆయన ఎంత హంబుల్ అంటే he was, and ఎంత ఫిల్మ్ లవర్ అంటే he said, నా ఇమేజ్ అంతా పక్కన పెట్టి నువ్వు స్టోరీ రాయి,
Okay. Oh, good.
don't think about my image అని చెప్పి. అట్లాంటి వ్యక్తులు వాళ్ళందరూ ముందుకు వచ్చినా కానీ, even <clears throat> recently I had word with Junior NTR sir also.
Oh.
ఆయన దగ్గర కూడా డిస్కస్ చేసినప్పుడు నాకు ఒకటే భయం ఏంది అంటే, I don't want to do something, ఏదో ఒకటి రాసేసి తొందర తొందర చేసేసి వాళ్ళ ఇమేజ్ టార్నిష్ చేసిన అంటే మాత్రం I can't forgive myself. ఎందుకంటే వాళ్ళ ఫాలోయింగ్ హ్యూజ్ అండ్ వాళ్ళకి ఇమ్మెన్స్ లవ్ అండ్ రెస్పెక్ట్ ఉన్నది. సో కొడితే మాత్రం మంచిగా మంచిగా చేయాలి అండ్ వాళ్ళ ఇమేజ్ని పాడు చేయకుండానే చేయాలి.
Yeah.
So ఒకటి ఇది బడీ కామెడీ, దీంట్లో నలుగురు ఉంటారు, ఎన్వైర్న్మెంట్ మొత్తము డ్రింక్స్ అవి ఇవి ఉంటాయి. So it's a tale about this generation. So ఇట్లాంటి స్టోరీ నాకు ఫస్ట్ వచ్చేసింది already and it was burning inside me.
Okay.
నేను ఇది చెప్పాలి, చెయ్యాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి ప్రయోగం ఉంటుందని అనుకున్నాను. కాకపోతే ఇది ఏ స్టార్ ఇమేజ్కి సూట్ అవుతుందా అనేసి ఆలోచన చేసే దాంట్లో నాకు I was extremely worried. ఎందుకంటే వాళ్ళ ఇమేజ్ వదిలి వాళ్ళు ఇది చేయాలంటే it's a huge risk for me, for them, ప్రతి ఒక్కరు.
Yes.
సో ఇది చేసేద్దాం అనేసి అనుకున్నా. సో that అది ఏంది అంటే నాకు అది చేయడంలో నాకు ఏం పెద్ద రిస్క్ కనిపిస్తలేదు.
Okay.
యాక్చువల్లీ నేను స్టార్స్ తోటి చేయడంలో ఇంకా పెద్ద రిస్క్ ఉంటుంది.
Yeah.
And ఇంకా నేను కొన్ని సినిమాలు చేసే ఒక ఐడియా రావాలి అని జెన్యున్గా అనుకున్నాను.
Yeah.
కానీ అప్రోచ్ అయితే అయినారు అండ్ ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంది.
Yeah. Okay. అంటే ఇండస్ట్రీలో అనుకునే మాట ఏంటంటే తరుణ్ భాస్కర్కి పెద్ద హీరోలను డీల్ చేసే అంత కెపాసిటీ లేదు, అంటే డీల్ చేయలేడు తరుణ్ భాస్కర్, చిన్న సినిమాలతోనే వెళ్తాడని ఒక టాక్ అయితే ఉంది. అది ఎంతవరకు నిజం?
అది నిజమే సార్. ఎందుకంటే నాకు తెలిసి నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు. ఇంకోటి వాళ్ళని చిన్నప్పుడు వాళ్ళ సినిమాలు చూసి పెరిగినోడిని. I still have that fan feeling about them. వాళ్ళని చూస్తే ఇట్లా వాళ్ళని డైరెక్ట్ చేయాలనే దాని మీద ఇంకా నాకు కొంచెం పట్టు రావాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, నైస్. ఓకే.